Kothapeta Musi పరివాహక ప్రాంతాల్లో హైడ్రా ఆపరేషన్తో నిరాశ్రితులు ఆందోళనకు దిగారు. దాదాపు ముప్పై ఏళ్ల క్రితం నిర్మించనున్న ఇళ్లు ఎలా కూలుస్తారంటూ బాధితులు ఎంపీ ఈటెల రాజేందర్తో కలిసి రోడ్డుపై బైఠాయించారు. నిరసన వ్యక్తం చేస్తున్న వారికి ఎంపీ ఈటెల రాజేందర్ అండగా నిలిచారు. అక్కడి పరిస్థితిని మా ప్రతినిధి నాగేంద్ర అందిస్తారు.
ప్రస్తుతం కొత్తపేటలో ఆందోళన శురు అయింది. మూసీ పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి నివాసాలన్నీ కూడా కూల్చేస్తామంటే ఇక్కడ ఉన్నటువంటి మహిళలు, అదే విధంగా ప్రస్తుతం మల్కాజ్గిరి ఎంపీతో పాటు ప్రతి ఒక్కరు కూడా బైఠాయించారు. దాదాపు మేము సంవత్సరాల కొలది ఇక్కడ ఉన్నటువంటి నిర్మాణాలన్నీ కూడా ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల క్రితం నిర్మించుకున్నటువంటి నివాసాలు అన్నింటిని కూడా సర్వే చేస్తూ కూల్చేస్తామంటూ కూడా మాకు అధికారులు చెప్తున్నారు. మా జీవితాలన్నింటినీ కూడా రోడ్డు మీద పడేశారు, మేము ఎక్కడికి పోవాలంటూ కూడా వారంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తూ వారంతా కూడా ఎంపీని ప్రస్తుతం వారంతా కూడా మాట్లాడించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. వారి ఆవేదనని ఆ ఎంపీతో ప్రస్తుతం పంచుకునేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం చూడొచ్చు, ఇక్కడ ఉన్నటువంటి మహిళలంతా కూడా ఎంపీతో వారంతా తమ బాధని తమ తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితులను ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి ఆ మహిళలను మాట్లాడించేటటువంటి ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, ఇక్కడ ఉన్నటువంటి ఇళ్ళన్నీ కూడా దాదాపు ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల క్రితం నిర్మించుకున్నటువంటి ఇల్లు ఇప్పుడు మరో రెండు రోజుల్లో మీ ఇల్లు ఉండవని అధికారులు చెప్తున్నారు.
అంటున్నారు సార్. ఐదు గంటల రాత్రి వస్తాం, శనివారం వస్తాం, ఆదివారం వస్తాం అని ఈ పేద ప్రజలు ఏం చేసుకోలేనా? రేవంత్ రెడ్డికే కోర్టు ఉందా సార్? ఈ పేద ప్రజలకు ఎవ్వరు లేరా? మీలా మీలాంటి వాళ్ళందరూ చేయండి సార్ సహకారం మాకు. మోడీ సార్ని ఆపమనండి చెప్పండి, ఈ హైడ్రా ఆపమనండి. ఈ రేవంత్ రెడ్డి సార్కి ఒక దండం, అందరి ప్రభుత్వాలకు అందరికి ఒక దండం. మమ్మల్ని వదిలేయమనండి గరీబోళ్ళని. మేము మా ఇండ్లలోనే మేము ఉండి వస్తాం. మా పిల్లలకి ఇదే జీవితం. మా పిల్లలను మేము ఇంట్లోనే సాదుకున్నాం, మా పిల్లలు మమ్మల్ని ఇంట్లోనే సాది బొందబెట్టమనండి, అంతేగాని మాకు ఇంకోటి లేదు సార్.
ఇక్కడ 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 ఎవరిని పలకరించినా సరే వాళ్ళ కన్నీటితోనే సమాధానం చెప్పారు. దాదాపు ముప్పై సంవత్సరాలుగా పైగా నిర్మించినటువంటి ఇళ్ళన్నిటిని కూడా పడగొట్టేస్తున్నారు అని చెప్పి కళ్ళ కళ్ళ కళ్ళంట దారగా ఏడుస్తున్నటువంటి పరిస్థితి. మీరు ఏం చెప్తారు సార్? ఇవన్నీ మీరు చూస్తూనే ఉన్నారు.
నేను కూడా చూస్తున్నా, అనేక ప్రభుత్వాలను చూసినా, అనేక ముఖ్యమంత్రులు చూసినా, కానీ శాడిస్టిక్ మెంటాలిటీ తోటి, ఒక శాడిస్టిక్ మెంటాలిటీ తోటి ప్రజలు వద్దన్నా ప్రజల గాథ పట్టుకో పట్టించుకోకుండా, ప్రజల కన్నీళ్ళు పట్టించుకోకుండా విధ్వంసమైన వృత్తి అని చెప్పి చేస్తుంటే మొట్టమొదటిసారి చూస్తున్నా. కానీ రేవంత్ రెడ్డికి మరి ఎవరు సలహా ఇస్తున్నారో ఏందో కానీ ఆయన పోయే కాలం వచ్చింది. అంటే ఇంత తక్కువ టైంలో తొమ్మిది నెలల కాలంలో ఇంతమంది చేత తిట్లు తిట్టు తింటున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు. ఆయన అనుకుంటాడు నేను నన్ను ఎవడేం చేయలేడు, ఈ పోలీసు వాళ్ళు ఉన్నారని చెప్పి వింటున్నారా? కానీ ప్రజలు తలుచుకుంటే బొంద పెడతారు, ప్రజలు తలుచుకుంటే బొంద పెడతారు, తిరుగుబాటు చేస్తారు.
పాలన జరుగుతుందంటే ఇది ప్రపంచ వినాశనానికని అనిపిస్తుంది. మేము ఎంతో దేవీ దేవతల పూజలు చేస్తూ పొద్దున్న లేస్తే యావత్ ప్రపంచం అంతా బాగుండాలని చెప్పి ఎంతో అద్భుతంగా అమ్మవారికి సేవలు చేసుకునేటోళ్ళం మేమంతా కూడా. అయ్యా, ఇట్లా చేయడం ఆయనకి ఎంతవరకు శ్రేయస్కరం కాదు. ఇది మంచి పాలన అనిపించట్లేదు, ఇది మంచి కనిపించట్లేదు, ఇది చెడు కనిపిస్తుంది. ఇదంతా ఇలా రక్తం తాగి నువ్వేం చేస్తావు? ఒక రాక్షసునిలాగా, ఒక శనీశ్వరునిలాగా మమ్మల్ని అయితే ఉరుకులు పరుగులు. ఎంత దొంగల పాలన అవుతుందంటే ఇది దేశ ద్రోహుల పాలన లాగా మాకు అనిపిస్తుంది. ఒక పాకిస్తాన్తో వానితో యుద్ధం చేసినట్టు అనిపిస్తుంది మాకు. ఒక్కొక్కరు అందరు పడిపోతురు. దయచేసి అందరు చెప్తున్నా నేను, ఒక్కొక్కరు మొత్తం పడిపోతురు. ఆడోళ్ళు, ఆడపడుచులు, ఆడబిడ్డలు, వాళ్ళ దుఃఖము, వాళ్ళ రోదన ఎవరికి ముడుతుంది, ఎవరికైతుంది ఈ బాధ ఏంది? ఇదంతా చూస్తుంటే మాకు వణుకు పుడుతుంది. ఒక్కొక్కరు నిద్ర లేదు, చాయ్ లేదు, నీళ్ళు లేవు, ఏమి లేవు.
దాదాపు ముప్పై ఎనిమిది సంవత్సరాలు అయిందంటున్నారు ఈ బిల్డింగ్.
ముప్పై ఎనిమిది సంవత్సరాల నాడు నానా అవస్థలు పడి కష్టపడి ఇట్లాంటి పెద్దవాళ్లతో సహాయ సహకారాలతో ఈ ఇల్లు కట్టుకున్నా నేను. ఏ అప్పటి అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను ట్యాక్సులు కడుతున్నా, ఏ అన్నీ కడుతున్నా, అన్ని బిల్లులు చెల్లిస్తున్నా. ఈ గవర్నమెంట్ నాకు ఇచ్చిందే లేదు. లోన్ పెట్టి ఇల్లు కట్టుకున్నా, ఆ లోన్ కూడా తీర్చా కష్టపడి. ఇవాళ లోన్ తీర్చాక నువ్వు ఇవాళ వచ్చి ఈ ఇల్లు కూలుస్తా, నువ్వు బయటికి పో, నీకు రెండు బెడ్రూమ్లు ఇల్లు ఇస్తా, నాది ఐదు మూడు అంతస్తుల ఇల్లు, బయటికి పో అంటే ఈ ఫ్యాన్లు ఎక్కడికి తీసుకెళ్ళను, ఈ టేబుళ్ళు ఎక్కడికి తీసుకెళ్ళను, ఈ కుర్చీలు ఎక్కడికి తీసుకెళ్ళను. నా పిల్లలు ఎక్కడో బతకటానికి పోయారు, ఇక్కడ లేరు. మరి నేను ఎట్టా బతకాలి? నేను నడవలేను. ఏం చేయాలి? వాడు మనిషి అయితే మనిషిగా ఆలోచించాలి. వాడికి అమ్మా బాబు ఉండుంటారు కదా, లేకుండా లేడు కదా. ఒకప్పుడు వీడు మంచివాడు అనుకున్నాం మేము, వాడు మంచివాడు కాదు. తెలుగుదేశం పార్టీ ఉన్నప్పటి నుంచి చూసాం, ఆ పార్టీలో ఉండేవాడు. వీడికి మంచి బుద్ధులు ఉన్నాయి, ఈ సీఎంగా వచ్చాడు పర్వాలేదు అనుకున్నాం. కానీ వీడికన్నా మా పోయినోడే మంచివాడు అనిపిస్తుంది. అది పరిస్థితి.
ఇది మనం మొత్తాన్ని చూసుకుంటే వారంతా కూడా ఆన తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎవరిని మాట్లాడించినా సరే దాదాపు మనం ఉన్నటువంటి నివాసాన్ని ముప్పై ఎనిమిది సంవత్సరాల క్రితం నిర్మించారంటూ కూడా చెప్తూ చెప్పడం జరిగింది. ముప్పై ఎనిమిది సంవత్సరాల క్రితం మేము నిర్మించాము, మా పిల్లలంతా కూడా ఇప్పుడు మా దగ్గర లేరు, బయటికి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఈ ఇల్లుని ఆ కూలగొడితే మేము ఎక్కడ ఉండాలి, మా జీవితాలు అన్నింటిని కూడా రోడ్ల మీదకి తీసుకొచ్చేస్తున్నారు ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం అంటూ కూడా వారంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం అయితే కొత్తపేటలో ఎవరిని పలకరించినా సరే వాళ్ళ కన్నీటితోనే ప్రస్తుతం అంతా సమాధానం చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరొకవైపు ఎక్కడ చూసినా సరే మరొకవైపు ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పాలి. వీడియో జర్నలిస్ట్ భవానీతో నాగేంద్ర, హైదరాబాద్.